నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి అప్పు, నిప్పు, మెప్పు, చెప్పు అనేటువంటి నాలుగు పదాలను సమీకరించి సమ్మేళనం చేసి రామాయణం ఇతిహాసానికి మరి సరిపోయే విధంగా మరి విశదీకరించారు మరి గాయత్రి దేవి స్వామి అలియాస్ తిమ్మారెడ్డి గారు. మరి అనంతపురం జిల్లా గుత్తి పట్టణం. పూర్తి స్థాయిలో ఒకటి రెండు వివరాలను మీకు అందిస్తున్నాను, స్వీకరించండి.
అప్పు, నిప్పు, మెప్పు, చెప్పు, ఈ నాలుగు పదాలకి విశదీకరించి చెప్పాలి అంటే, అప్పు అంటే రుణమై ఉండకూడదు, నిప్పు అంటే అగ్గై ఉండకూడదు, మెప్పు అంటే పొగడ్తలై ఉండకూడదు, చెప్పు అంటే పాదరక్షలై ఉండకూడదు. దీన్ని రామాయణంలో పూరించాలి, రామాయణంతో పూరించాలి. ఈ నాలుగు పదాలకు సంబంధించి రామాయణంలో పూరించాలి అంటే అప్పుడు అంటున్నాడు, అప్పుడు మిథిలకు జని నిప్పురమున జనులు సంతసమున, అప్పుడు మిథిలకు జని నిప్పురమున జనులు సంతసమున రాఘవుడు శివ కార్ముకము విరిసెన్. ఒక రాజు, ఒక మంత్రి వంట చేసుకోవాలనుకున్నారు. ఒక కత్తి తీసుకొని వంకాయలు కోస్తూ ఉన్నాడు రాజు. పొరపాటున ఏలు మీద పడి కత్తి ఒక ఏలు కట్ అవుతుంది. ఏ మహామంత్రి, ఈ విధంగా జరిగింది, ఏం పరిస్థితి అని మంత్రిని రాజు అడిగితే, ఏం జరిగినా మన మేలు కొరకే అని అంటాడు మంత్రి. ఈయనకి బాగా మండింది రాజుకి. ఏలు దిగిపోయి కింద పడి బాధతో నేను మొత్తుకుంటా అంటే, ఏం జరిగినా మన మేలు కొరకే అంటాడు, ఈడెట్లా ఉండి అని చెప్పి ఈయన్ని కారాగారంలో బంధించండి అని బంధిస్తారు మంత్రిని. కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ బంధిస్తున్నప్పుడు కూడా ఏమంటున్నాడు, ఏం జరిగినా నా మేలు కొరకే అని మళ్ళీ కూడా అంటాడు. ఏమరా నా ఏలు తెగినప్పుడు కూడా మన మేలు కొరకే అంటాడు, ఈయన కారాగారంలో ఉన్నప్పుడు కూడా మన మేలు కొరకే అంటాడు, ఏమని చెప్పేసి వాడిని దాంట్లో వేసేసిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత రాజు కొంత సైన్యాన్ని తీసుకొని వేట మార్గం పోయినాడు. దట్టమైన అడవి, కికారణ్యం లేకపోయిన తర్వాత సైన్యమంతా ఒక పక్క, రాజు ఒక పక్క తటెళ్ళిపోయినాడు. ఎక్కడ? అడవిలో. అక్కడ నరమాంస భక్షకులు ఉన్నారు. ఆ కోవలోకి ఈయన పోయినాడు. అప్పుడు ఆ నరమాంస భక్షకులు ఈ రాజును పట్టుకొని చెట్టు కట్టేస్తారు. కట్టేసిన తర్వాత అప్పుడు 7, 7:30 టైం, పొద్దు మునిగింది. ఇప్పుడు కాదు, పద్దన కాళికాదేవికి బలి ఇయ్యాల ఈయనని, పద్దన చూద్దామని చెప్పేసి కట్టేస్తారు. కట్టేసిన తర్వాత పొద్దు పడతానే వాళ్ళు బాగా స్నానాలు అన్నీ చేసుకొని ఆ చెట్టు కాటికి పోయి ఆయన తీసుకొచ్చి కాళికమ్మ వారి దగ్గర తీసుకొచ్చి రాజు నిలబెడతారు. నిలబెట్టి ఒకడేం చేస్తాడు, పై నుంచి కింది వరకు ఏమన్నా అవయవాలు కట్ అయినాయేమో అని చెప్పి అన్నీ చెక్ చేసుకుంటా వస్తే ఒక వేలు పోయింది. ఒక వేలు తెగిపోయింది కాబట్టి ఛీ, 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 ఇది బలికి పనికిరాదు, ఇడిచిపెట్టండి అని చెప్పేసి ఆ మనిషిని వదిలేస్తాడు. వదిలేసిన తర్వాత ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఏమి ఇది పరిస్థితి అని చెప్పేసి ఆ రాజుని మంత్రిని, అరే రే, మంత్రి ఆనాడు అన్నాడు కదా, ఏలు తెగి కింద పడితే ఏమి జరిగినా మన మేలు కొరకే అన్నాడు మంత్రి. ఇదే ఏలు తెగిపోకపోతే ఈరోజు నన్ను కాళికాదేవికి బలిస్తుండ్రి కదా, ఈ మహామంత్రి చెప్పింది కరెక్టే రే, ఫస్ట్ రిలీజ్ చేయండి మంత్రిని, వదిలిపెట్టండి అని చెప్తాడు. ఆయనను వదిలిపెట్టి ఇప్పుడు ఎట్లుంది నీకు మహామంత్రి అంటే, ఏం జరిగినా నా మేలు కొరకే రాజా. ఏమిరా అప్పుడు అట్లాంటివి, ఇప్పుడు అట్లాంటివి, ఏమిరా నీ అంతరార్థం చెప్పు అని అడుగుతాడు. అయితే లేదు రాజా, నువ్వు నన్ను కారాగారంలో వేయకపోతే నన్ను తీసుకుని పోతాంటే వేటకి, వాటికి నీకు ఏలు పోయిందని చెప్పేసి నన్ను కొడతాండ్రి, నన్ను ఇడిచిపెడుతుండ్రి కదా, నిన్ను ఏమి ఇడిచిపెడతారు, నన్ను అయితే వేస్తాండ్రి కదా, దానికి నువ్వు జైల్లో వేసినానికి ఇది కూడా నాకు మేలు జరిగింది అంట. అప్పుడు సభాష్ మంచి మంత్రి, మళ్ళీ నీ వ్యవహారాలన్నీ మళ్ళా కొనసాగించు అని చెప్తాడు మహామంత్రికి.